హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Kbro nature. ఈరోజు అయితే మనం డే టూలో వచ్చి కవర్ చేయబోయేది RK beach అనమాట. చూసారు కదా ఎంత ప్రశాంతంగా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. క్లైమేట్ వచ్చేసి చూసారు ఎంత బాగుందో, వ్యూ మొత్తం చాలా బాగుంది. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ ఫోర్ థర్టీ అవుతుంది అనమాట. చూసారు కదా సన్సెట్ కూడా అవుతుంది. ఇంకా కాసేపులో ఒక నాకు తెలిసి ఒక వన్ అవర్లో అయితే అవుతుంది. అప్పట్లోకి మనకి ఇక్కడ ఏమేమి ప్లేసెస్ అన్ని మంచి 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 ప్లేసెస్ అన్ని మనం అయితే తిరిగేద్దాము. ఇప్పుడు వరకు లైక్ చేయకపోతే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ ఇప్పుడే కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
చూసారు కదా సిటీ అంతా ఎంత బాగుందో. అయితే నాకు బాగా నచ్చే సిటీలో వైజాగ్ సిటీ అయితే నాకు ప్రజెంట్ బాగా నచ్చుతుంది. ఎందుకంటే నేను పెద్ద పెద్ద సిటీలు అయితే ఏం తిరగలేదు. ఒకటి హైదరాబాదు, ఇంకొకటి వైజాగ్ అనమాట ఎక్కువ నేను తిరిగే ప్లేసెస్. ఇప్పటి నుంచి తిరుగుతానేమో, ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి చాలా సిటీలు తిరగాలని అనుకుంటున్నాను. మీ ఆశీర్వాదం ఉంటే ఖచ్చితంగా మంచి మంచి సిటీలు అయితే తిరుగుతాను. సో మనం వైజాగ్ సిటీ ఎందుకు నచ్చుతుంది అని చెప్తున్నా అంటే మంచి వాతావరణం ఉంటుంది, ఇక్కడ ఎక్కువ పొల్యూషన్ ఉండదు, చాలా ట్రాఫిక్ తక్కువ ఉంటుంది. హైదరాబాద్తో పోల్చుకుంటే చాలా వరకు పొల్యూషన్ చాలా తక్కువ ఉంటుంది. హైదరాబాద్లో చాలా ఎక్కువ ఉంటుంది, మీకు అందరికీ తెలిసిందే. సాయంత్రం ఒక ఆరు ఏడు అయింది అనుకోండి, హైదరాబాద్లోని ఇంటికి వెళ్ళడం చాలా కష్టం, అంటే రూమ్కి వెళ్ళడము. సో దాన్ని బట్టి అయితే నేను చెప్తున్నాను అనమాట. చూసారు కదా ఎంత ప్రశాంతంగా ఉందో RK beach. మెయిన్ ఇంత ప్రశాంతంగా ఉండడానికి కారణం ట్రాఫిక్ అనుకుంటా.
చూసారు కదా రెండు గుర్రాలు అయితే ఉన్నాయన్నమాట. టికెట్ అంతా అడుగుదాము, ఒకవేళ మనకు వీలైతే ఎక్కుదాము. ప్రజెంట్ నేను ఒక్కనే వచ్చాను కాబట్టి కొంచెం కష్టమే, అంటే కెమెరా పెట్టుకునేటోళ్ళు ఎవరు లేరు. భయ్యా ఎంత?
హండ్రెడ్ రూపీస్
హండ్రెడ్ రూపీసా? నేను ఎక్కుతాను, కెమెరా పెట్టుకొని షూట్ చేస్తారా? షూట్ చేస్తారా? ఎలా అంటే గుర్రం పరిగెడతా ఉంటే మరి పరిగెడతారా మీరు కూడా?
వన్ ఫిఫ్టీ
పరిగెట్టాలా?
పరిగెడు.
ఓకే, చూద్దాం ఎలా ఉంటుంది రైడ్. ఈ గుర్రం అయితే ఎక్కబోతున్నాం అనమాట. ఏం చేయదు కదా,
యూట్యూబ్లో పెడతావయ్యా?
యూట్యూబ్ ఛానల్ చూసారు కదా. దీని పేరు ఏమన్నా ఉందా? పేరు ఏమన్నా ఉందా?
ఆడగుర్రా.
ఆడుకో అస్కియా, అస్కి అంట. చూద్దాం ఎలా ఉంటుందో. ఏ ఏం చేయకు, ఓకేనా? ఇప్పుడు అయితే మనం గుర్రం ఎక్కబోతున్నాం. పట్టుకో పట్టుకో ఇది. భయ్ ఎలా ఎక్కాలదే?
కాలేసుకో
ఎక్కడ కాలేయాలా?
ఇక్కడ జంప్ జంప్.
అన్న, అన్న, ఇది కూడా ఇది ఇది కాలు బాగాలేదు. ఇంకా ఏ- ఏం పెట్టుకోవాలా?
అదే పట్టుకోవాలి.
ఇదే పట్టుకోవాలా? ముందు కాదు, ముందుగా ముందు నుంచి ముందుకే ముందుకెళ్ళి, ఇంకా ముందుకెళ్ళు. జూమ్ రాదు. అరే నువ్వు ఇక్కడి నుంచి కాదు, ముందుకెళ్ళు.
పడిపోతున్నాం.
అదే అసలు ఆ, మనకి ఇటు సైడ్ ఎక్కువ పెట్టాలా?
బ్యాలెన్స్ లేదు. బ్యాలెన్స్ లేదు, ఎక్కువ చేయాలి.
ఓహో, ఓకే ఓకే. అంటే మనం ఎటు సైడ్ పడిపోతున్నాం, అటు సైడ్ ఎక్కువ బ్యాలెన్స్ పెట్టాలి కదా.
ఇటు పక్క పడిపోతే అటు పక్క బ్యాలెన్స్ చేయాలి.
అదే అదే. ఈ సిట్టింగ్ ఇంతేనా ఉంటుంది? ఇంకా వేరే ఉంటుందా?
సిట్టింగ్ ఎంత ఉంటుంది?
ఇది పెట్టుకొని ఎలా పట్టుకొని వెళ్తారు కదా, అలాగా ఇలా వెళ్తారు కదా.
మామూలుగా
ఆ, అప్పుడైతే మనకి బ్యాలెన్స్ కరెక్ట్ ఉంటుందేమో.
అంటే బ్యాలెన్స్ పక్కన ఉంది కదా అంతే.
అయినా సరే కాళ్ళు దీంట్లో నుంచి రావన్నా, అప్పుడు పడిపోయినా సరే మనకు దెబ్బలు తగిలేస్తాయి కదా. కాళ్ళు ఇందులో నుంచి రావట్లేదు. అయ్యమ్మో. ఇది అయితే రైడ్ అలవాటు లేదు కాబట్టి జస్ట్ అలాగే వెళ్ళి వచ్చేసాను. అది పరిగెట్టిందంటే కింద పడేది రెండోని, కాకపోతే పరిగెట్టలేదు, అన్న మళ్ళీగా తీసుకెళ్ళి తీసుకొచ్చాడు. సో ఇదనమాట వంద రూపాయలు. ఆర్కే బీచ్కి వచ్చినప్పుడు ఇది ట్రై చేయండి, చాలా బాగుంది, చాలా బాగుంది వ్యూ అయితే అదిరింది.
నిజంగా బీచ్కి రావడానికి పెద్ద రీజన్స్ అయితే అవసరం లేదు. ఎందుకంటే లవ్ బ్రేకప్ అయినోడు వస్తాడు, అలాగే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నోడు వస్తాడు, అలాగే లవర్ ఉన్నోడు వస్తాడు, చుట్టాలు వచ్చినా వస్తారు, ఫ్రెండ్స్ వచ్చినా వస్తారు. అంటే ఏ రకమైన సంతోషం బాధ ఏమొచ్చినా కూడా ఈ బీచ్కి అయితే వస్తూ ఉంటారు. చూసారా ఇక్కడ ఈ ఉన్న జనాల్లో చిల్ అవ్వడానికి వచ్చినోడు ఉన్నాడు, లవ్ బ్రేకప్ అయినోడు ఉన్నాడు, నెక్స్ట్ అమ్మాయిలు కూడా మంచి లవ్ స్టార్టింగ్లో ఎంజాయ్ చేసిన వాళ్ళు ఉన్నారు. రకరకాలుగా వస్తారు. మనం ఒక గోల్ పెట్టుకొని వచ్చాం, యూట్యూబ్ అది బాగుంటుంది, బీచ్ సూపర్.
చూసారు కదా వ్యూ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం submarine దగ్గరికి వెళ్ళి అది కూడా చూసుకుందాం. చాలా బాగుంటుంది ఇక్కడ వ్యూ అయితే. ఇప్పుడు మనం నైట్ పూట కూడా షూట్ చేద్దాము. నైట్ పూట ఎలా ఉంటుంది అనేది కూడా మీకైతే చూపించబోతున్నాను. నైట్ పూట అయితే ఇంకా చాలా బాగుంటుంది, చూద్దాం.
అయితే లోపలికి ఎంట్రీ ఉందన్నమాట. ఇటు సైడ్ ఎంట్రీ, ఇటు సైడ్ వచ్చేసి అవుట్ గేట్ ఉంది. సో మనం అయితే కిందకి వెళ్ళి చూద్దాం. సో ఫైనల్గా మనమైతే submarine museum కి అయితే వచ్చేసాం అనమాట. చూసారు కదా ఎలా ఉందో submarine. ఓ క్యూ పెద్దగా ఉంది. సో ఇక్కడైతే చూసారు కదా, మనకి ఇటు ఒక మూడు అటు ఒక మూడు కనిపిస్తున్నాయి, అవి బుల్లెట్లు అన్నట్టు. submarine ఇది ఫ్రంట్ సైడ్ అనమాట. అవి చూడండి మొత్తం ఆరు బుల్లెట్లు ఉన్నాయి. ఈ బుల్లెట్లు ఏంటంటే షిప్లు వస్తాయి కదా, వేరే షిప్ మీద దాడి చేయడానికి కానీ లేదంటే ఈ విధంగా వాడతారనమాట. కొన్ని యుద్ధాలకైతే వాడతారు. చూసారా ఎంత క్యూ ఉందో. ఇప్పుడు మన క్యూ మొత్తం లైన్లో ఉండి వెళ్ళబోడికి ఇక్కడే గంట పెట్టేటట్టు ఉంది. చూసారా ఎలా ఉందో. అంటే సగం మందిని పంపిస్తున్నారు. అంటే ఆ సబ్మెరీన్లో ఎంతమంది పడతారో అంతమందిని పంపించి మళ్ళీ కొంతమందిని ఆపి మళ్ళీ వాళ్ళు బయటకు వచ్చేస్తారు కదా, మళ్ళీ ఇంకో కొంతమందిని పంపిస్తున్నారు అనమాట. ఓ వీళ్ళైతే పొరుగట్టిపోతున్నారు ఎందుకో మరి అర్థం కాలేదు. మన క్యూ అయితే చాలా పెద్దగా ఉంది, మరి దగ్గరికి వెళ్ళేటప్పటికి ఆగిపోతానేమో. ఈ submarine ఎలా కొట్టుకొచ్చింది అనేది ఇక్కడైతే చూపించారనమాట. ఒకవేళ మీకు ఇంగ్లీష్ వచ్చు కాబట్టి మొత్తం అక్కడ ఆపేసి చదువుకోండి. చూసారా మొత్తానికైతే మా క్యూ వచ్చేసింది. లోపలికి అయితే వెళ్తున్నాం అనమాట. లోపలికి వెళ్ళట్లేదు ఇంకా, అందరూ వచ్చిన తర్వాత ఒకరిని ఒకరిని పంపిస్తున్నాడు. చూడండి ఎంతమంది ఉన్నారో. సో మనం అయితే లోపలికి వెళ్దాం ఇప్పుడు. లోపలికి వెళ్ళి ఎలా ఉందో చూద్దాం. బాగుంది, ఇక్కడ నుంచి వ్యూ చూస్తే భలే ఉంది. ఇప్పుడైతే లోపలికి వెళ్ళి చూద్దాం. అయ్యో ఇందాక బుల్లెట్లు అని చెప్పే కదా, ఆ బుల్లెట్లు అయితే చూసారు ఎలా ఉన్నాయో. బుల్లెట్లకి ఫ్యాన్లు కూడా ఉన్నాయి. ఆ ఫ్యాన్లో ముందుకు దెబ్బకి వెళ్తాయి అన్నమాట. ఇక్కడైతే మనకి డ్రైవర్ కూడా ఉన్నాడు. దీంట్లో పనిచేసిన వాళ్ళు అనుకుంటా వాళ్ళందరూ. చూడండి ఎంతమంది ఉన్నారో. ఒకరు ఒకరు ఇంకా చూపిస్తాను, చాలామంది ఉన్నారు. చూడండి, చిన్న మ్యూజిక్ వేస్తాను, చాలా బాగుంటుంది, చూసేయండి.
I don't know what it means, but there's a smile upon your face, and I see something shimmering in your eyes. And they say if you wanna glimpse the future, you need space. And you said you'll put down your morning guns. Would you follow me to wonders? Take my hand and walk beside me in a world of thunder. Fear is an imposter. When you look at me this way, I find it hard to not give in. Ooh. So the days became weeks, it felt just like the night before. You were slowly fading in my mind. When you I was so completely gone, but now I'm sure you were some of the best of things to find. Ooh, ooh, would you follow me to wonders? If you're everything that matters to me, makes me wonder why I can't get over you. When you look at me this way, I find it hard to not give in.
So ఇదైతే చూసారు కదా, ఇది బ్యాక్ సైడ్ చూసారు కదా, మొత్తం మూడు ఫ్యాన్లు ఉంటాయి అన్నమాట. అదొక ఫ్యాను, నెక్స్ట్ ఇదొకటి, ఇది ఇది ఒక తిరుగుతుంది అనమాట. చెప్పాలంటే ఇది తిరుగుతుంది. మన బోట్లకి సింకాన్ బల్ల అంటారు, ఆ విధంగా అయితే మనం స్టీరింగ్ ఎటు తిప్పితే అటు తిరిగితే అప్పుడు మనకి ఆ విధంగా వెళ్తుంది అనమాట. చూసారు కదా, ఇది ఒక ఫ్యాను. మొత్తం మూడు ఫ్యాన్లు ఉంటాయి. అలాగే మీరు లోపల చూసినట్టయితే దానికి బుల్లెట్ కూడా, అంటే శత్రువులు ఎవరైనా వస్తే దాన్ని బట్టి బుల్లెట్లు వదులుతారు కదా, దానికి కూడా ఫ్యాన్ ఉంటుంది అనమాట. సో చూసారు కదా, అది కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఇదైతే అవుట్ గేట్ అన్నట్టు, అదే ఎంట్రీ గేట్. టికెట్ తీసుకొని రావాలి. మీకు టికెట్ చూపించలేదు కదా, టికెట్ అయితే చూపిస్తాను. అంటే పర్సన్కి వచ్చేసి డెబ్బై రూపాయలు తీసుకుంటారు. చూసారు కదా, ఇగో టికెట్ పర్సన్కి వచ్చేసి డెబ్బై రూపాయలు తీసుకుంటారు అనమాట. కెమెరాకి వచ్చేసి యాభై రూపాయలు తీసుకుంటారు. సో ఇదన్నమాట. ఇక్కడ వాష్రూమ్ కూడా ఉంది, అలాగే టీ కాఫీ అవి కూడా ఉన్నాయి. చూసారు కదా, టీ కాఫీలు ఇవన్నీ కూడా తాగొచ్చు ఇక్కడ.
సో ఇక్కడ చూసారు కదా, మనకి submarine museum సంబంధించిన కీ చైన్లు అయితే అమ్ముతున్నారన్నమాట. అది ఒకటే కాదు, షిప్, నెక్స్ట్ వచ్చేసి flight museum, ఇవన్నీ కీ చైన్స్ అయితే అమ్ముతున్నారు.
సో మనం అయితే submarine చూసాం కదా. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం ఫ్లైట్లోకి ఎక్కబోతున్నాం. ఫ్లైట్ అంటే నిజం ఫ్లైట్ అనుకున్నారు, నిజం ఫ్లైట్ కాదు, జస్ట్ ఉత్తుత్తు ఫ్లైట్. ఎక్కి ఎలా ఉందో, దాని లోపల కూడా ఎలా ఉందో అనేది చూద్దాము. అలాగే నైట్ వ్యూ కూడా చూద్దాము. ఈ RK beach నైట్ టైం ఎలా ఉంటుంది అనేది కూడా చూద్దాం, ఓకేనా? సో చూసారు కదా, వ్యూ అయితే మామూలుగా ఉండట్లేదు. ఇంకా కొంచెం ఎండగా ఉంటే బాగుండు, ప్రజెంట్ ఎండలేదు. అక్కడ చూసారు కదా, డెబ్బై రూపాయల టికెట్.
సో ఇప్పుడైతే మనం టికెట్ తీసుకొని లోపలికి అయితే వెళ్దాము, చూద్దాం.
సో ఫైనల్గా అయితే మనం ఫ్లైట్ museum కి అయితే వచ్చేసాము. చూసారు కదా, ఇదంతా మ్యాప్ అనమాట. బాగుంది కదా, చూడండి ఎంత ఎలా ఉందో, మామూలుగా ఉండదు. లోపలికి వెళ్ళే కొద్దీ భలే ఉంటుంది. లైటింగ్తో భలే పెట్టారు museum. అంటే ఫ్లైట్కి సంబంధించినవి, అలాగే సబ్మెరీన్కి సంబంధించినవన్నీ ఉంటాయి. తర్వాత దీంట్లో వర్క్ చేసిన వాళ్ళు వాళ్ళు బట్టలు కానీ వాళ్ళ ఎక్విప్మెంట్స్ మొత్తం అన్నీ ఉంటాయి అన్నమాట ఇందులోనే. చూసారు కదా, మొత్తం మిషన్లు అవన్నీ ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో అన్నీ కూడా. ఇవన్నీ ఎలా వాడతారో తెలియదు. కింద చూసినట్లయితే మనకు ఒక ఫ్యాన్ రక్ అయితే ఉందన్నమాట. మన ఫ్లైట్ది ఫ్యాన్ రక్ అనుకుంటుంది, అంటే హెలికాప్టర్లు అలాంటివి కదా, చిన్న చిన్నవి. ఇదైతే మనకి ఫ్లైట్కి సంబంధించిన మిషన్ అనుకుంటా. చూసారా ఎంత పెద్దది ఉందో. ఓ అమ్మ, చిన్నది కాదు ఇదైతే, చాలా పెద్ద మిషన్. ఇక్కడ చూసినట్లయితే వాళ్ళు నీటిలో లాగుతారనమాట. అవి ఒక రెండు కత్తాలాగా ఉన్నాయి. ఇది ఒక ట్యూబ్ అనమాట. వాళ్ళకి సంబంధించిన ఎక్విప్మెంట్స్ అన్నీ ఇందులో ఉన్నాయి. అమ్మ తివ్వ కూడా వాడారు. ఆ తివ్వ అంటే బుల్లెట్స్ అని చాలా చాలా ఉన్నాయి. చూసారా బుల్లెట్స్ ఎలా ఉన్నాయో, ఇలా ఉంటాయి మరి. ఇవి ఫ్లైట్కి సంబంధించిన టైర్లు అనమాట అవి. ఇది వచ్చేసి బుల్లెట్ అనుకుంటా, ఇది కూడా ఏదో పెద్ద సైజు బుల్లెట్లా ఉంది. ఇదేమో అర్థం కాలేదు నాకు. సో ఇక్కడైతే చూసారు కదా, submarine కిందని అడుగు భాగాన్ని ఉన్నప్పుడు సముద్రం కింద అడుగు భాగాన్ని ఉంటుంది కదా, అప్పుడైతే అలాగా అవి గుల్లల టైపు చిన్న చిన్న గుల్లలన్నీ కలిసి సబ్మెరీన్కి పట్టేసుకుంటాయి అట్లా. ఎందుకంటే మన సముద్రంలో బోట్లు కూడా చూసాము అలాగ పట్టేసుకోవడం, గుల్లలు అవి పెట్టేయడం. చూసారు కదా, పైనుంచి ఫ్లైట్లో నుంచి వచ్చి షిప్ మీద అయితే బుల్లెట్లు వేస్తే మొత్తం బాంబ్ బ్లాస్ట్ అయిపోయింది. సో ఈ ఫ్లైట్లో కానీ తర్వాత ఫ్లైట్లో అనమాట సబ్మెరీన్కి సంబంధించిన వీళ్ళందరూ వర్క్ చేసిన వాళ్ళు అనమాట. వీళ్ళందరూ కూడా వర్క్ అంటే లేబర్ వర్క్ కాదు, వాళ్ళ వర్క్ వేరే ఉంటుంది. సో ఈ ఫ్లైట్లోకి అయితే మనం ఇప్పుడు వెళ్ళబోతున్నాము. అవన్నీ చూసాం కదా, ఈ ఫ్లైట్లోకి వెళ్దాం, లోపల ఎలా ఉందో చూద్దాం. లోపల అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ చూస్తే కెమెరా అలో అని లేదు, కెమెరా అలో లేదు. అయితే నేనైతే ఫోన్తో తీస్తున్నాను, మన దగ్గర అయితే కెమెరా పట్టుకురాని లేదు. సో కెమెరా అయితే బ్యాగ్లో పెట్టేశాను, తీయొద్దని చెప్పారు, ఓకే అని చెప్పాను. ప్రజెంట్ అయితే మనం ఫోన్ కెమెరాతో తీస్తున్నాం.
చూసారు కదా లోపలంతా ఎంత ఇదిగా ఉందో, అంతా వైర్లు మిషన్లు ఇవే ఉన్నాయి. బా అమ్మాయి అయితే బాగుంది. చూసారు కదా మన వాళ్ళు అయితే ఇక్కడ వీళ్ళ డ్యూటీ ఇదే అనుకుంటా. ఇంకా ఫ్లైట్ని ఏమేమి ఇన్ని ఉంటాయని నాకు ఇప్పుడే తెలుసు తెలిసింది. ఎంతమంది డ్రైవర్లు ఉన్నారో తెలుసా ఈ ఫ్లైట్కి మొత్తానికి. ఇదైతే ఫ్రంట్ సైడ్ అనమాట. నేనేమనుకున్నా అంటే ఓన్లీ ఫ్రంట్ సైడే ఉంటాడు అనుకున్నా, అంటే ఓన్లీ ఫ్రంట్ సైడే ఉంటారు అనుకున్నా. కానీ దగ్గర దగ్గరకు ఒక ఆరు మంది డ్రైవర్స్ అయితే ఉన్నారు లోపల. సో మనమైతే బయటకు వచ్చేసాము. చూసారు కదా ఎలా ఉందో మొత్తం. ఈ ఫ్లైట్కి వచ్చేసి ఆరు టైర్లు ఉన్నాయి, మీకు చూపిస్తా చూడండి. ఇక్కడ ఒక రెండు, అంటే ఇక్కడ ఒక నాలుగు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ టైర్లు అంటే ఇలాంటివి అటు సైడ్ ఇటు సైడు రెండు రెండు ఉంటాయి, నాలుగు ఉన్నాయి ఇవి. నెక్స్ట్ సెంటర్లో పెద్దవి ఉన్నాయి చూసారా, అదిగో సెంటర్లో ఇవి మెయిన్ అన్నమాట, పెద్దవి. మొత్తం ఇక్కడ ఒక రెండు, ముందు ఒక రెండు ఉంటాయి. సో మొత్తం అయితే ఆరు ఉంటాయి అన్నమాట. సారీ సారీ ఎనిమిది ఉంటాయి, చే పది ఉంటాయి మొత్తం. అంటే ముందు రెండు, అక్కడ ఒక నాలుగు, అక్కడ ఒక నాలుగు, మొత్తం పది ఉన్నాయి. ఈ విధంగా అయితే ఉందన్నమాట.
మనకి లోపలికి వెళ్ళి కెమెరాలా ముందు పెట్టుకొని చెప్పాలి అనుకో అనిపిస్తుంది. అంటే ప్రతిదీ వెళ్తూ ఉంటే ఎక్స్ప్లెయిన్ చేయాలా, వాయిస్ ఓవర్ ఇచ్చే కంటే ఇలా ఎక్స్ప్లెయిన్ చేయాలని అనిపిస్తుంది. కానీ ఏంటంటే అక్కడ ఆపేస్తున్నారు అనమాట. మనకి చిన్న చిన్న యూట్యూబర్లకి ఇదే ప్రాబ్లము. మనకి ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉంటే ఇంతమంది సబ్స్క్రైబర్స్ అని చెప్తే కొంచెం గర్వంగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే పెద్ద యూట్యూబర్ అనగానే కొంచెం వాళ్ళు కూడా కొంచెం రెస్పెక్ట్ ఇస్తారు. కానీ చిన్న చిన్న ఒక వెయ్యికి ఎనిమిది వందలు ఐదు వందలు సబ్స్క్రైబర్స్కి వాళ్ళు కూడా మనకు అంత వాల్యూ ఇవ్వరు. కాబట్టి మనమైతే అక్కడ వెళ్ళి కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాము. సరే, మొత్తం అయితే షూట్ చేశాను, వాయిస్ ఓవర్లో కవర్ చేసేద్దాం మొత్తం. జలుబు చేసింది కాబట్టి కొంచెం నీరసంగా ఉంది, కానీ వీడియో అయితే చేయాలి కాబట్టి నేనైతే వీడియో మొత్తం పూర్తిగా అయితే చేస్తున్నాను. సో ఈ వీడియో ఎలా అనిపించిందో, చాలా కష్టపడి తీసాము. తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత కూడా ఒక ఏసీ అనేది బాగుంది, చల్లగా ఉంది లోపలికి వెళ్ళిన తర్వాత. అంత ఏసీ ఉన్నా కూడా సౌండ్లు ఎక్కుతున్నాయంటే లోపల ఎలా ఉంటుందో మనం ఊహించుకోవాలి. నిజంగా ఆ ఫ్లైట్ నడిపే వాళ్ళందరూ కూడా దాంట్లో వర్క్ చేసే ప్రతి ఒక్కరు కూడా ఎలా ఉండేటోళ్ళు మనకైతే నిజంగా చెప్పుకోవాల్సిన విషయం అది. సో మన వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఇప్పటి వరకు లైక్ చేయకపోతే లైక్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మనం మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.
So మీకు నైట్ వ్యూ చూపిస్తాను చెప్పాను కదా, ఈ విధంగా అయితే ఉందన్నమాట నైట్ వ్యూ వచ్చేసి. చూసారా ఎంత బాగుందో. మనకి దూరంలో ఉండే షిప్పులు కానీ చిన్న చిన్న పడవలు కానీ ఇవన్నీ కనిపిస్తున్నాయి, చిన్న చిన్న బోట్లు అనమాట అవన్నీ కూడా. చూసారా నైట్ వ్యూ కూడా ఎంత బాగుందో. మనకు ఆ దూరంలో పెద్ద పెద్ద షిప్పులు కనిపిస్తున్నాయి చూసారా. ఈ విధంగా అయితే ఉందన్నమాట.